సో గాయస్, మన విశ్వనాథ్ థియేటర్ దగ్గరికి అయితే ఇరవై రెండు కటౌట్లు అయితే పెట్టారు. Big celebrations Vishwanath theatre.
అంటే నేను కూడా నీతో పాటు ప్రతిసారి వద్దామని.
ఇరవై మూడు కటౌట్లు. సో గాయస్, ఇరవై రెండు కటౌట్లు పెట్టారు మన విశ్వనాథ్ థియేటర్ దగ్గర. ప్రస్తుత పరిస్థితి సెలబ్రేషన్స్ కోసం వెయిటింగ్ ఫ్యాన్స్ అంతా.
నాయుడు బండి
కూకట్పల్లి కళ్యాణ్ బాబు అడ్డా. సో గాయస్, ఇరవై రెండు కటౌట్లు చాలా బాగుంది. కుమరం పులి, తీన్మారు, పంజా, గోకులంలో సీత మళ్ళీ యాడ్ చేశారు కటౌట్లు. భారీ కటౌట్లు ముప్పై మూడు ఉండొచ్చేమో. నిన్న ముప్పై మూడు చెప్పాను కదా, ముప్పై మూడు కటౌట్లు ఉండొచ్చు. సుజిత్ అన్న ఫ్యాన్స్. సో గాయస్, ఇదన్నమాట పవన్ కళ్యాణ్ అడ్డ అంటే ఇదే అన్నమాట విశ్వనాథ్ థియేటర్. రచ్చ రచ్చ.